Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ రుణమాఫీకి సంబంధించినటువంటి వార్తనే హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఈనాడు ప్రచురించింది. మాట ఇచ్చాం, మాఫీ చేశాం అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సోనియా రాహుల్ ఇచ్చిన హామీని నెరవేర్చాం. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల ప్రక్రియ పూర్తి చేస్తాం. పాస్బుక్కే ప్రాతిపదిక. నెలాఖరున వరంగల్లో రాహుల్ గాంధీకి కృతజ్ఞతా సభ. రైతు రుణమాఫీ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక రైతన్నకు రుణ విముక్తి, లక్షలోపు రుణాల మాఫీకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు రిలీజ్ చేశారు. నల్లగొండ జిల్లాకు నాలుగు వందల యాభై నాలుగు కోట్లు, పది లక్షల ఎనభై నాలుగు వేల యాభై కుటుంబాలకు చెందిన పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది కర్షకులకు లబ్ధి చేకూరింది అంటూ ఈ వార్తను ఇచ్చారు. ఇక ఇరవై మూడు నుంచి అసెంబ్లీ సమావేశాలు, టాప్లోనే ఈ వార్తను మీరు చూడొచ్చు. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై మూడున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లోనే ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఇరవై నాలుగున శాసనమండలి సమావేశాలు. ఈ మేరకు గవర్నర్ రాధాకృష్ణన్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక పెదవాగు ప్రాజెక్టుకు భారీ గండి. భారీగా కురిసినటువంటి వర్షాల వర్షాలకు వరద పోటెత్తడంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉన్నటువంటి తెలంగాణ ఏపీ ఉమ్మడి ప్రాజెక్ట్ అయినటువంటి పెద్దవాగుకు రెండు వందల మీటర్ల పొడవున గండి పడిందంట. అయితే ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు దాటడం, మూడు క్రస్టు గేట్లలో ఒకటి పనిచేయకపోవడంతో గురువారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కట్ట తెగింది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. రుణం తీరిన తరుణం, రుణమాఫీకి సంబంధించిన వార్తనే ఆంధ్రజ్యోతి కూడా బ్యానర్ ఐటంగా ఇచ్చింది. పదకొండు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మాఫీ సొమ్ము, నా జీవితంలో మరుపురాని రోజు, నెలాఖరుల్లో రాహుల్ గాంధీకి కృతజ్ఞతా సభ ఉండబోతుంది. దొంగల మాటలు నమ్మొద్దు, సవాళ్లు విసిరి పారిపోతారని తెలుసు, వాళ్ల రాజీనామా కోసం పట్టుబట్టం. కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి వెళ్లారు, ఆ సంక్షోభాన్ని భట్టి చక్కబెడుతున్నారు. రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. పరీక్షా కేంద్రాల వారీగా నీట్ ఫలితాలు అంటూ నగరాల వారీగాను రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ప్రకటించాలి. ఎన్టీఏను ఆదేశించిన సుప్రీంకోర్టు ఇరవై రెండున మరోసారి విచారణ ఉంటుంది. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ రుణమాఫీకి సంబంధించిన వార్తను బ్యానర్ ఐటంగా ఇచ్చారు. కాకపోతే మాఫీ మాయాజాలం అంటూ సర్కారు చెబుతున్న లెక్కల్లో గందరగోళం, లక్షలోపు రుణమున్నా కూడా కనిపించని పేర్లు అంటూ వార్తను నమస్తే తెలంగాణ హైలైట్ చేసింది. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అంటే పదేండ్ల కాలానికి సంబంధించి పదేండ్లు అద్భుతం అంటూ కేసీఆర్ హయాంలో తెలంగాణ గణనీయ పురోగతి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో నీతి ఆయోగ్ ప్రశంసల వర్షం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. పేదరిక నిర్మూలనలో దేశంలోనే రెండో ర్యాంక్, విద్యుత్ సరఫరాలో అగ్రగామిగా రాష్ట్రం, ఎనిమిది విషయాల్లో జాతీయ సగటు కంటే ముందంజ, డజను కీలక అంశాల్లో ఎంతో మెరుగ్గా ఉంది అంటూ వార్తను ఇస్తూ పేదరిక నిర్మూలన గత పదేండ్లలో రాష్ట్రాల స్థితిగతులు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఏ విధంగా ఉన్నాయి అంటూ వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి లెక్కలను గణాంకాలతో సహా నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి వివరాలను ఇక్కడ పొందుపరుస్తూ ప్రముఖమైనటువంటి వార్తల్లో నమస్తే తెలంగాణ ఈ వార్తను, అదేవిధంగా అటు మాఫీకి సంబంధించినటువంటి వార్తను హైలైట్ చేస్తూ ఫస్ట్ పేజ్లో ప్రచురించింది. ఇక రైతు బంధు పైసలు మాఫీకి అంటూ ఏడు వేల కోట్ల రైతు బంధు నిధులు దారి మళ్లించారు అని అంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అదేవిధంగా పదమూడు హామీలు అమలు చెయ్యి, అప్పుడే ఆరు గ్యారంటీలు పూర్తి, ఆగస్టు పదిహేను కల్లా చెప్పినవన్నీ చేస్తే సవాలుకు సిద్ధం, చెయ్యకపోతే సీఎం పదవికి రిజైన్ చేస్తావా, సీఎం రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు ఫైర్. పెదవాగుకు పెనుముప్పు అంటూ వరద ఉధృతికి రెండు చోట్ల గండిపడింది, ఏ క్షణమైనా కట్టతెగే ప్రమాదం ఉంది. కొత్తగూడెం జిల్లాలో హై అలర్ట్, ఏపీలో ఆరు గ్రామాలకు పొంచి ఉన్న ముప్పు. వరద నీటిలో చిక్కుకున్న ఇరవై ఐదు మంది కూలీలు కాపాడిన రెస్క్యూ బృందం. నెక్స్ట్ వెలుగు చూద్దాం. వెలుగు పైన టాప్లో జనగామ జిల్లా దేవరుప్ప కాలనీకి కాంగ్రెస్ జెండాలు కట్టి పొలం దున్నుతున్న రైతు కృష్ణమూర్తి అంట. నాట్లు వేస్తూ డప్పు కొడుతూ కరీంనగర్ జిల్లా మానుకొండూరు మండలం ముంజంపల్లిలో రుణమాఫీపై రైతుల సంబరాలు ఇవి అంటూ వార్తను హైలైట్ చేశారు. ఊరూరా మాఫీ సంబరం అంటూ తొలి విడతలో లక్ష రుణమాఫీ, పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది మూడు కోట్లు జమయ్యాయి అంటూ ఈ వార్తనిచ్చారు. దీంతో రైతులు సంబరం చేసుకున్నారు, ఊరూరా సంబరాలు జరిగాయంటూ వెలుగు ఈ కథనాన్ని బ్యానర్ ఐటంగా ఇచ్చింది. కొత్త లోన్లు ఇవ్వండి, ఇప్పటికే రెన్యువల్ చేసుకున్నోళ్ల ఖాతాల్లో నగదు వెయ్యండి అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించిన విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ రెన్యువల్కు బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయండి, బ్యాంకర్ల మీటింగ్లో డిప్యూటీ సీఎం. డిఎస్సికి ఎనభై రెండు శాతం హాజరు, రెండు సెషన్లో ఎగ్జామ్, ఆగస్టు ఐదు వరకు పరీక్షల నిర్వహణ, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతిపై ప్రశ్నలు. డిఎస్సి వాయిదా వాయిదాకు హైకోర్టు నో, కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం, విచారణ ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా.
గ్రూప్ టూ వాయిదా యోచనలో సర్కార్ అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు పరిశీలన సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించేటువంటి ఛాన్స్ ఉంటుంది. కుక్కల దాడులు ఆపేందుకు ఏం చేస్తారు? పరిష్కార మార్గాలతో విచారణకు రండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు స్టెరిలైజేషన్ చేసినంత మాత్రాన దాడులాగవు, నివారణ చర్యలు తీసుకోకపోతే ఉపేక్షించేది లేదని కామెంట్. మొన్న జవహర్ నగర్లో జరిగినటువంటి దారుణం గురించి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. చిన్న బిడ్డను కుక్కలు దాడి చేసి చంపినటువంటి విషయంలో అటు కోర్టు స్పందిస్తూ ముఖ్యంగా కుక్కల దాడులు ఆపేందుకు ఏం చేస్తారు, ఆ ప్రణాళికతో రండి అని చెప్పేసి ఆదేశించారు. ఇక భద్రాద్రి జిల్లాలో కుండపోత వర్షం, ఉప్పొంగిన పెద్దవాగు. సెంటర్ల వారీగా రిజల్ట్స్ వెబ్సైట్లో పెట్టండి. నీట్ యూజీ ఎగ్జామ్ కేసులో ఎన్టీఏకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని ఇచ్చారు. ఇక యూపీలో రైలు పట్టాలు తప్పినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ముగ్గురు మృతి చెందారు, ముప్పై మందికి పైగా గాయాలయ్యాయి. నాలుగు ఏసీ బోగీలు సహా పట్టాలు తప్పిన ఎనిమిది బోగీలు. చండీగఢ్ నుంచి అస్సాంలోని దిబ్రూగఢ్ వెళ్తుండగా ప్రమాదం. ట్రైన్ పట్టాలు తప్పే ముందు పేలుడు శబ్దం వినిపించింది అన్నటువంటి లోకో పైలట్. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. వణికిస్తున్న వరద అంటూ బ్యానర్ ఐటమ్ను హైలైట్ చేస్తూ రాష్ట్రంలో ముమ్మరంగా వానలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి గోదావరికి భారీగా ప్రవాహం పెరిగింది. ఉమ్మడి గోదావరి జిల్లాలో పొంగుతున్న వాగలు వాగులు వంకలు, పెద్దవాగు ప్రాజెక్టుకు గండి, విలీన మండలాలకు పొంచి ఉన్న ముప్పు. ఏలూరు జిల్లాలో కొట్టుకుపోయిన వాగు, నేడు రేపు భారీ వర్షాలు ఉన్నాయంటూ వాతావరణాన్ని వెదర్ రిపోర్ట్ను పొందుపరుస్తూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక టీడీపీ వైకాపా ఘర్షణ, పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత. నేర కౌగులిలో బాల్యం అంటూ లైంగిక దాడులకు తెగబడుతున్న బాలలు, హింసాత్మక నేరాల్లోనూ ప్రమేయం, అశ్లీల దృశ్యాలు, మత్తు పదార్థాలకు బానిసగా మారిన బాల్యం, వికృత చేష్టలు, తల్లిదండ్రుల అప్రమత్తతే ముఖ్యంగా ఇక్కడ కీలకం అని చెబుతూ ఒక కథనాన్ని ఇచ్చింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. గంజాయి మత్తు వదిలేలా అంటూ జగన్ పాలనలో గంజాయి వనంగా ఏపీ మారింది. విశాఖమన్యం కేంద్రంగా సాగు జరిగింది. మైనర్లు, విద్యార్థులు, యువతపై వల, వాడవాడలా అమ్ముతున్ని ముఠాలు. గతేడాది చివరికి బాధితులు ఇరవై మూడు లక్షలట. రాష్ట్రం నుంచి దేశమంతా అక్రమ రవాణా, ఎక్కడ పట్టుబడ్డా ఏపీ పేరే వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో రవాణాలో ఏపీ టాప్, కట్టడికి చంద్రబాబు సర్కార్ చర్యలు. ముంచెత్తిన వాన, పొంగి పొర్లుతున్న వాగులు వంకలు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. బ్యానర్ ఐటంగా ఎంపీ మిథున్ పై దాడి, పుంగనూరులో రోజంతా టీడీపీ గూండాల విధ్వంస కాండ, మారణాయుధాలు, రాళ్లతో పచ్చమూకల స్వైర విహారం. నిలువరించేందుకు యత్నించిన మాజీ ఎంపీ రెడ్డెప్ప, వైఎస్ఆర్సీపీ శ్రేణులపై రాళ్ల వర్షం, రెడ్డెప్ప నివాసాన్ని చుట్టుముట్టి దుర్భాషలతో వీరంగం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఏపీలో ఆటవిక పాలన అంటూ ప్రధాని మోదీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ లేఖ రాసిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. స్టేట్యూన్.